Audio Jungle.
వాయిస్ ఆఫ్ క్రిస్టియన్ యూనిటీ ఆధ్వర్యంలో డాక్టర్ రాధా మాథ్యూస్ అధ్యక్షతన బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జరిగిన సదస్సుకు retired additional D G P doctor Baburao, క్రైస్తవ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ దీపక్ జాన్లు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సమావేశానికి విచ్చేసిన ప్రముఖులు మాట్లాడుతూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో దళితుల పరిస్థితిని బట్టి వారికి రిజర్వేషన్ కల్పిస్తేనే వారు అభివృద్ధి చెందుతారు అన్న ఉద్దేశంతో వారికి ప్రత్యేకంగా రిజర్వేషన్ ఇస్తే ఈ రాజ్యాంగాన్ని కాదని పంతొమ్మిది వందల యాభై ఆగస్టు పదిన రాష్ట్రపతి జారీ చేసిన ఆర్డర్ రాజ్యాంగంలోని మౌలిక లక్ష్యాలకు విరుద్ధంగా ఉందని, ఈ ఆర్డర్ ద్వారా దళితుల హక్కులను దుర్వినియోగం చేశారని, దళితులను మత ప్రాతిపదికన వేరు చేసి విభజనలు సృష్టించడం దేశానికి మంచిది కాదని పేర్కొంటూ పంతొమ్మిది వందల యాభైలో తీసుకువచ్చిన రాష్ట్రపతి ఆర్డర్ను వెంటనే రద్దు చేసి దళితులకు మత స్వేచ్ఛను కల్పించి ఉద్యోగ నియామకాలు, విద్య, రాజకీయ రంగాలలో వారి ప్రాతినిధ్యం పెంచాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. పంతొమ్మిది వందల యాభైలో కేవలం హిందువుల్లోని ఎస్సీలకు మాత్రమే ఈ రిజర్వేషన్లు కల్పించారని, అనంతరం పంతొమ్మిది వందల యాభై ఆరులో సిక్కు మతంలోని దళితులకు, పంతొమ్మిది వందల తొంభైలో బౌద్ధం తీసుకున్న దళితులకు, ముస్లిం మతంలోని కొన్ని తెగలకు మాత్రమే ఈ రిజర్వేషన్లు కల్పించారని, కానీ క్రైస్తవ్యం స్వీకరించిన దళితులకు ఈ రిజర్వేషన్లు కల్పించలేదని, మతం మారినా కులం మారదని, కాబట్టి వారికి కూడా ఎస్సీ హోదా కల్పించాలని కోరారు. ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారం షెడ్యూల్డ్ కులాల జాబితాలోని కొత్త సభ్యుల చేరికపై అధ్యయనం చేసేందుకు నవంబర్ నెలలో జరిగే జస్టిస్ బాలకృష్ణన్ కమిషన్ పర్యటనలో దళిత క్రైస్తవులు తమ అభిప్రాయాలను మెమోరాండం రూపంలో కమిషన్ ముందు ఉంచేందుకు అప్రమత్తంగా ఉండి క్రైస్తవులందరూ కలిసి ఐకమత్యంగా ఒకే తాటిపై పోరాడితేనే మనకు న్యాయం జరుగుతుందని ఈ సమావేశానికి విచ్చేసిన ప్రముఖులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Voice of Christian Unity National President Doctor Sadhu Satyanath, Chief Adviser Bishop Singam Wilson, High Court senior న్యాయవాది సుధీర్ కుమార్, ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్, ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు పులుగుజ్జు సురేష్, బు- bishop Mulakala Bhaskar, resource persons doctor Edward Samuel, Franklin Sudhakar, D D Venkatraj, Abraham, bishop Anand bishop Anand Kumar, doctor Sukka Daniel, Kanna Daniel, J K Emmanuel, మహిళా నాయకులు స్వరూప, లీలా, రెబకా, ఈరేనా రోజ్, సునీత, శాంతి, ప్రత్యూష, గ్రేస్, యువ నాయకులు సుజీవన్, డేవిడ్ నార్ఫోక్, జేమ్స్ జడ్సన్ తదితరులు
I'm going to call the presiding person.
Personality of this uh, program is none other than Singam Wilson Garu. Please come now. He is known to everyone. He is so popular and very humble and very dynamic. And he is the chief advisor for V O C U. అలాగే మరి విఓసియు నేషనల్ ప్రెసిడెంట్ గారైన డాక్టర్ సాధు సత్యనాథ్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను. Youth leader Sujatha and
ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారు, ముఖ్యమైన వ్యక్తి, అక్కకు చాలా ఇష్టమైన వ్యక్తి, మా అందరికి ఇష్టమైన వ్యక్తి డాక్టర్ సాధు గారు వికారాబాద్లో వారు కూడా, అంటే ఆయన కూడా కాంప్రమైజ్ కాడు, అలుపెరగక పోరాడుతున్నారు అందరితోటి కూడా. So is wonderful person and a great leader for Christian community. వారిని కూడా సమయమును పాటిస్తూ ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
Really it is a very good day. చాలా మంచి రోజుగా ఉంది. అంటే చాలా గ్రేట్ పర్సన్ అని చెప్తున్నారు. నేను కూడా మీలాగా మామూలు పర్సన్ని. ముఖ్యంగా ఇది ఈ యొక్క విషయం అది ఎప్పటి నుంచో నడు స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి కూడా ఈ ఇష్యూ నడుస్తూనే ఉంది. కానీ అనేక మలుపులు జరిగి ఒక చారిత్రాత్మకమైన మలుపు, ఒక ఘట్టం మరి ఈ మధ్యనే తిరిగినందుకు ముఖ్యంగా బాబురావు గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆ ప్లాజాలో జరిగిన మీటింగ్లో నేను కూడా యాక్సిడెంటల్గా వెళ్ళాల్సి వచ్చింది. ఎవరో ఒకరు ఇన్వైట్ చేశారు నన్ను. So I observe there. So ఎందుకంటే ఈ యొక్క ఘట్టం ఎంత ఊపు అందుకునే ఎందుకు వచ్చిందంటే క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల గురించి కానీ, అట్రాసిటీస్ గురించి కానీ, గ్రహం స్టీన్ దగ్గర నుంచి కానీ, లేకపోతే దళిత క్రిస్టియన్స్ చుండూరు, తర్వాత కారంచేడు, అలాగే నేను ఆ ప్లేస్ వికారాబాద్ నుంచి వచ్చాను, అక్కడ సంజీవ్ పాస్టర్ గారి గురించి ఇవన్నీ చూసిన తర్వాత నాకు కూడా జరిగింది. నేను కూడా డాక్టర్ని. ఈ సమాజంలో కేవలం నేను మనుషుల జబ్బులు మాత్రమే చూస్తున్నాను, ఆపరేషన్ చేస్తున్నాను, కానీ సమాజంలో జబ్బు చేసింది ఈ అట్రాసిటీస్ ఏంది, ఈ పాస్టర్ జబ్బు. అందుకని I got motivated in that stage onwards. అప్పుడు వివోసిఏలో నన్ను మేడం గారు పట్టుకున్నారు. ఎనీవే, అసలు సిచ్యువేషన్ అసలు మనం దీనికి వస్తే పంతొమ్మిది వందల యాభై తర్వాత మరి ఏం ఏం జరిగింది? మరి మనందరికీ కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి. అంబేద్కరు దళితులు, ఎందుకంటే దళితుల పరిస్థితిని బట్టి వీళ్ళకి రిజర్వేషన్స్ ఉంటేనే వీళ్ళు పైకి వస్తారనే ఒక కాన్సెప్ట్ని బట్టి ఆయన ప్రత్యేకంగా దళితులకు రిజర్వేషన్ ఇచ్చారు. కానీ పంతొమ్మిది వందల యాభై తర్వాత ఏం చేశారు? ఈ కాన్స్టిట్యూషన్ కాదని ప్రెసిడెంట్ ఆర్డర్ తీసుకొచ్చి నైన్టీన్ ఫిఫ్టీలో ప్రెసిడెంట్ ఆర్డర్ తీసుకొచ్చి బుద్ధుడికి, సిక్కులకి, దళిత క్రైస్తవులకి, ముస్లిమ్స్ కొన్ని తెగలకి వీళ్ళకి ఈ రిజర్వేషన్ చెల్లదు అని చెప్పారు. అప్పటి నుంచి మనం తర్వాత బ్లాక్ డే అని చేసుకున్నాం. అది ఒక చారిత్రాత్మక ఘట్టం. మనకున్న హక్కుల్ని మనం వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే రాజ్యాంగం, we are citizens of this nation, we got fundamental rights. మనకిచ్చిన కాన్స్టిట్యూషన్ రైట్స్ని కాదన్న హక్కు ఎవరికీ లేదు అనే జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి. కులం అనేది మారదు, మతం ఎక్కడ మారినా కులం మారదు అనేది ఉంది. ఆ పోరాటం సాగిస్తుంటేనే కొన్ని కమిటీలు అప్పటి నుంచి నడుస్తూనే ఉంది. కానీ సెక్యులర్ పార్టీస్ కూడా ఏం చేయలేకపోయినాయి. ఎందుకని? వీళ్ళందరికీ రిజర్వేషన్ ఇస్తే ఇంబ్యాలెన్స్, ఎకనామికల్ ఇంబ్యాలెన్స్, పొలిటికల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది అనేది వాళ్ళు ఇది చేసుకొని ఎవరు కూడా దీన్ని ధైర్యం చేయలేరు ఈ ఇష్యూని రేజ్ చేసుకోవడానికి. కానీ ఈ పోరాటాల వల్ల పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల యాభై ఆరులో ఒక బుద్ధులకి ఇచ్చారు, ఓకే మీకు రిజర్వేషన్ చెల్లుతుందన్నారు. పంతొమ్మిది వందల తొంభైలో సిక్కులకి ఇచ్చారు. కానీ దళిత క్రైస్తవులకు మాత్రం లేదు. ఎందుకని లేదు? వీళ్ళు ఇప్పటికే అసూయ, ద్వేషం రగులుతుంది వీళ్ళ మీద. వీళ్ళు ఇంకా పైకి వస్తారు, ఇంకా పైకి వచ్చారంటే మైనారిటీస్ మెజారిటీస్ అవుతాయి, మెజారిటీస్ మైనారిటీస్ అవుతాయి. నిన్ననే సుప్రీం మొన్న supreme court high court judgement వచ్చి వచ్చింది వీళ్ళలో. ఎందుకంటే రిలీజియస్ కన్వర్షన్ అనే లాస్ పెడుతున్నారు, కన్వర్షన్ రిలీజియస్ ఫోర్సబుల్ కన్వర్షన్ అని పెడుతున్నారు, జైల్లో వేస్తున్నారు, సంవత్సరాల తరబడి కూడా బెయిల్ కూడా రావట్లేదు. ఇప్పుడు మొన్న supreme court one one year తర్వాత ఆయన బయటకు వచ్చారు కైలాస్. ఇటువంటి చట్టాలు ఇంకా భయంకరంగా తీసుకొచ్చే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఇటువంటి పరిస్థితులు, మణిపూర్ వైలెన్స్ కూడా, ఇటువంటి పరిస్థితులన్నీ వచ్చి మరి క్రైస్తవులకి సర్వైవల్ అనేది కష్టంగా ఉన్నప్పుడు పరిస్థితుల్లో ఇటువంటి కాన్సెప్ట్ తీసుకురావడం అనేది నిజంగా బాబురావు గారు అభినందిస్తున్నారు. I congratulate on behalf of O Y C. So అయితే ఎలా వస్తుంది, ఎందుకని అపోజ్ చేశారు? అప్పుడు ఒక చట్టాన్ని వేశారు, ఏది ఒక కమిటీని వేశారు. నైన్టీన్ ఫిఫ్టీ తర్వాత ఈ పోరాటాలు చేస్తుంటేనే ఒకటి రంగనాథ మిశ్రా కమిటీని వేశారు, తర్వాత రాజేంద్ర చాటర్ కమిటీని వేశారు. వాళ్ళు ఏం చేశారు, రిపోర్ట్లు ఇచ్చారు. వీళ్ళు క్యాస్ట్ బేసిస్ మీద వీళ్ళకి రా చెల్లుద్ది, రాజ్యాంగ హక్కు చెల్లుద్ది, వీళ్ళకి దళితులుగానే వీళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి ఆ రెండు రిపోర్ట్లు ఇచ్చినా సరే గవర్నమెంట్ ఏం చేసిందంటే నో, ఇది this is ఇది ఇది దీని ఈ యొక్క ఇదేంటంటే అన్ గ్రౌండ్ గ్రౌండ్లో సరిగ్గా సర్వే చేయకపోవటం వల్ల ఇచ్చిన report, so it is improper report అని చెప్పేసి దాన్ని ఆర్గ్యూ చేశారు. ఆర్గ్యూ చేసేటప్పుడు సుప్రీంకోర్టు ఏం చేసిందంటే సరే ఇది కాదని మళ్ళీ ఇంకో కమిషన్ వేయమన్నారు వాళ్ళు. అప్పుడు ఈ బాలకృష్ణ కమిషన్ వేశారు. ఈ బాలకృష్ణ కమిషన్ ఏంటంటే ఆయన మైండ్ సెట్ దాదాపు చాలా మందికి తెలిసినే ఉంది, ఆయన అగెనెస్ట్ దళిత క్రిస్టియన్స్ కాబట్టి ఆయన సర్వే చేస్తున్నారు. కానీ అది ఎంతవరకు మనం అందరం కలిసి సబ్మిట్ చేద్దామని అనుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళు ఎందుకు అపోజ్ చేస్తున్నారంటే ఈ క్రిస్ ఈ మతం అనేది హిందువులు హిందూ మతం అవలంబిస్తే చేయొచ్చు, కానీ ఇది ఫారెన్ మతాలు, క్రైస్తవ మతం ఫారెన్ మతాలు, ఫారెన్ మతాలు అనుభవించిన వాళ్ళకి ఈ యొక్క చెల్లదు అని చెప్తున్నారు వాళ్ళు.
అదిగాక డిస్క్రిమినేషన్ లేదు కాబట్టి మేము ఇయ్యమన్నారు. కానీ డిస్క్రిమినేషన్ లేదా? ఒక క్రైస్తవుడికి ఇల్లు అడిగితే ఎందుకు ఇస్తారా? ఒక క్రైస్తవుడికి ఎవరైనా ఏమైనా మ్యారేజ్ చేసుకోవాలని ఉందా పరిస్థితి? చంపేస్తున్నారు ఒకరి కులాల వల్ల మ్యారేజ్ చేసుకుంటే. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో డిస్క్రిమినేషన్ is there. కాబట్టి ఈ రైట్స్ మనం పొందాలి. ఎందుకంటే క్రైస్తవులు మనం, యేసుక్రీస్తు కూడా క్వశ్చన్ చేస్తాడు, నీవేళ నన్ను హింసిస్తున్నావు అంటాడు. పౌలు కూడా క్వశ్చన్ చేస్తాడు, నీకు విచారణ అధికారం ఎవరిచ్చారు అంటాడు. కాబట్టి మనకి ఫండమెంటల్ రైట్స్ వేరు, ఈ రిలీజన్ వేరు. ఒక కాయిన్కి ఏమేం చేస్తాడు, ఒక కాయిన్ తీసుకొస్తే దేవుడు కైసరికి కైసరికి ఇవ్వండి, దేవుడికి ఇచ్చే దేవుడికి అని అంటారు. కాబట్టి మన ఫండమెంటల్ రైట్స్ మనం పొందాల్సింది మన హక్కు. ఆ హక్కును మనం ఇప్పుడు ఎలా సాధించుకుందాం? ఈ బాలకృష్ణ కమిషన్ రిపోర్ట్ ఇచ్చినా సరే ఏదో కారణం పెట్టి గవర్నమెంట్ దీన్ని అపోజ్ చేయొచ్చు, లేదా ఇది మా పార్టీ సిద్ధాంతం కాదని చెప్పొచ్చు, ఏమైనా చేయొచ్చు, లేకపోతే డిలే చేయొచ్చు, లేదా ఇంకొకటి చేయొచ్చు డ్రాగాన్ చేయడానికి. ఎందుకంటే ఎవరికి ఇష్టం ఉండదు ఇది చేయడానికి. కానీ ఆయన అన్నట్టు మైట్, మనం పోరాడాలి, మనం పోరాడి తెచ్చుకోవాలి. పోరాడాలంటే ఏం చేయాలంటే జస్ట్ మన రిప్రజెంటేషన్ మాత్రాన, లేకపోతే పార్లమెంట్లో మాట్లాడినంత మాత్రాన ఇది జరగదు. కాబట్టి united all denominations, all Christians, ఎవాంజలిస్టులు, తర్వాత ఈ ఇంటర్నల్ క్యాస్ట్ సిస్టమ్ చర్చ్లో కూడా everybody, every unit, every church should get united with other churches. ఆ యూనిటీ వస్తే తప్పితే మనం మోటివేట్ చేయలేము. ఒకసారి మోటివేషన్ వస్తేనే మూవ్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఈ మూవ్మెంట్ జరిగితే ఫ్రీడమ్ మూవ్మెంట్ ఎట్లా జరుగుతుందో అట్లా జరగాలి. ఎంటైర్ నేషన్ దీంట్లో రావాలి. కాబట్టి ఏమైతే మనం పాల్గొన్నామో అది సాధించే వరకు, అది సాధిస్తే there are many things that are going to be solved. కాబట్టి అన్నీ ఆలోచించండి. ఎందుకంటే ఎక్కువ మాట్లాడటానికి కూడా టైం లేదు కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, వితౌట్ ఫైట్ ప్రొసెషన్స్, తర్వాత ధర్నాలు, ర్యాలీస్ ఇటువంటి ఎక్కువగా చేసి మోటివేట్ చేయాలి ప్రజల్ని. పంజాబ్లో వాళ్ళు ఫార్మర్స్ ఎట్లా చేశారు, వన్ ఇయర్ పోరాడారు. కాబట్టి ఇటువంటి పోరాటం చేస్తేనే మనకి యూనిట్ డెవలప్ అవుద్ది. ఎప్పుడైతే లాస్ట్ మంత్ లాస్ట్ మంత్ మనం బేగంపేట మీటింగ్లో చెప్పారో అప్పటి నుంచి నేను వెంటనే మా చర్చిలో మాట్లాడాను, వెంటనే అక్కడ పోయి క్యాథలిక్ చర్చిలో మాట్లాడాను నెక్స్ట్ సండే, ఆ తర్వాత హెబ్రోన్ చర్చిలో మాట్లాడాను, తర్వాత పాస్టర్స్ మీటింగ్లో పెట్టి I I I'm not leaving any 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 stone. So started motivating. So I all request all people, all Christians, don't get discouraged, try to motivate, automatically it will pick up. ఎందుకంటే గాడ్ is there. మన ప్రార్థనలన్నీ బహుశా వినుంటాడేమో ఈ వైలెన్స్లు అవి చూసి కష్టం మీద. So God is also wants to do something to the Christians. So please understand it and get motivated and don't get discouraged. United fight is very important. Thank you very much for giving me.